ఏమండి, ఇటివ్వండి, నేను మాట్లాడతాను.
మహేంద్ర, మీ వదిన మాట్లాడుతుందంట.
మహేంద్ర, అనుపమ టాబ్లెట్స్ వేసుకుందా?
వేసుకుంది.
జ్యూస్ లాంటివేమైనా ఇచ్చారా?
ఇచ్చాం.
ఇప్పుడు తను మాట్లాడుతుందా? ఒకసారి నేను తనతో మాట్లాడతాను.
మీరిప్పుడు తనతో మాట్లాడాల్సిన అవసరం లేదు వదిన గారు.
సరే మహేంద్ర, తనతో మాట్లాడకపోయినా పర్లేదు, తను బావుంటే అంతే చాలు నాకు. ఇంతకీ అనుపమని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నారు?
ఏమో తెలీదు వదిన గారు.
నీకు తెలియకపోవడమేంటి మహేంద్ర, నువ్వక్కడే ఉన్నావు కదా.
వదిన గారు, అసలు అనుపమ విషయంలో మీరెందుకింత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
అలా అంటావేంటి మహేంద్ర? తను నీ బెస్ట్ ఫ్రెండ్, నీకు జగతికి పెళ్లి చేసింది. అంతేకాకుండా కష్టాల్లో ఉన్న నీకు తోడుగా ఉంటుంది. అదీ కాకుండా ఇప్పుడు కాలేజీ వ్యవహారాలు కూడా చూసుకుంటుంది. అలాంటి తన బాగోగులు తెలుసుకోపోతే ఎలా?
మీరు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఏం ఉపయోగం లేదు వదిన గారు. అనే నేను మళ్ళీ కాల్ చేస్తాను. ఉంటాను, బాయ్.
చూసారా అండి మహేంద్ర ఎలా మాట్లాడుతున్నాడో?
ఇప్పుడు తను మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు.
అలా అంటారేంటండి? అడిగిన దానికి సరిగ్గా సమాధానం కూడా చెప్పట్లేదు.
నీకెందుకు చెప్పాలి? నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో నాకే అర్థం కాదు. ఇక మహేంద్రకి ఏం అర్థం అవుతుంది? సర్లే, ఈ విషయం వదిలేయండి. శైలేంద్ర, అసలు మన శత్రువులు అడుగుతుంటే ఒకరి మొహాలు వాళ్ళు చూసుకుంటున్నారు, మీకేమైనా తెలుసా?
తెలీదు డాడీ. అయినా మాకేం తెలుసు?
మాకు తెలిస్తే మీకు చెప్తాం కదండి. ఇంత జరుగుతుంటే మౌనంగా ఎలా ఉంటామండి?
చాలా బాగా నటిస్తున్నారు అత్తయ్య, కానీ ఏదో ఒక రోజు మీ నిజ స్వరూపం బయటపడుతుంది.
చెప్పండి రిషి.
నేను ఏ చెక్కి ఎవరికి కూడా ఇవ్వలేదు.
రిషి సరే ఆ చెక్ ఇష్యూ చేశారు.
ఇక్కడి నుంచి రిషీంద్ర భూషణ్ ఒంటరి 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 ఒంటరి.
మీరు నాకు ఇంకా డబ్బు ఇవ్వలేదు. అందుకే ఒప్పందం ప్రకారం మీ కాలేజీని నాకు అప్పగిస్తున్నట్లు బోర్డ్ డైరెక్టర్స్ అందరూ ఈ అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టాలి.
రిషి!
లేదు రిషి, మీరు వెళ్ళటానికి వీల్లేదు.
నువ్వేనా చెప్పు.
రిషి, ఆగు రిషి.
మహేంద్ర, నా మాట విను మహేంద్ర.
చెప్పేది విను రిషి.
ఎవరో ముదనష్టపు సచ్చినోళ్ళు నా బిడ్డని పొట్టను పెట్టుకోవాలని చూశారు.
అసలు మన చుట్టూ ఏం జరుగుతోంది? ఎందుకు ఇలా జరుగుతోంది? ముందు రిషి కాలేజీని మనల్ని వదిలేసి వెళ్ళేలా చేశారు. తర్వాత జగతిని చంపేశారు. ఆ తర్వాత రిషిని కనిపించకుండా చేశారు. ఇప్పుడు కాలేజీకి అండగా నిలబడుతున్న మను మీద కూడా అటాక్ చేశారు. ఇదంతా చూస్తుంటే వాళ్ళెవరో గాని కాలేజీని దక్కించుకోవడానికి కోసమే ఇదంతా చేస్తున్నారనిపిస్తుంది. వాళ్ళు మన మధ్యనే ఉన్నారా లేదా బయట వాళ్ళ? శైలేంద్ర, వాళ్ళెవరో గాని నువ్వు తొందరగా కనిపెట్టాలి. అప్పుడు చెప్తా వాళ్ళ సంగతి. నువ్వు కాలేజీకి వెళ్ళి చేసే పనేం లేదు. రిషి జాడ కనుక్కోమంటే అది చేయలేదు. కనీసం ఇదైనా సరిగ్గా చేయి. మన శత్రువులు ఎవరో నువ్వే పసిగట్టాలి. వాళ్ళని సాక్ష్యాధారాలతో పట్టుకుని నాకు అప్పచెప్పాలి. అర్థమైందా?
అర్థమైంది డాడీ.
చూస్తాగా నీకేమర్థమైందో, నువ్వేం చేస్తావో.